Hello friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి బైక్ ఛార్జింగ్ పాయింట్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఛార్జింగ్ అయితే ఎలా ఎక్కుతుందో, అలాగే మేము పాయింట్ ఎక్కడెక్కడ ఏమేమి ఇచ్చామో, అలాగే ఎంత వైర్ వాడతామో, దేనికి వైర్ వాడామో ఈ వీడియోలో ఉంది. లాస్ట్ వరకు అయితే చూసేయండి. షాపుకి అయితే వెళ్ళినాము. షాపుకి పోయి అయితే యాంకర్ పెంటలో సర్ఫెక్స్ ఫోర్ మోడల్ బాక్స్ ఒకటి, ప్లేట్ ఒకటి తీసుకున్నాము. ఫస్ట్ ఏంటంటే హ్యావెల్స్లో చూసినాము. హ్యావెల్స్లో మనము ఏసీకి పెడతాం కదా, అదైతే చూసిన అది బాగుంటుంది. కాకపోతే వెనక మెటల్ వస్తుంది. మెటల్ వచ్చినా కూడా ఓకే, కానీ మాకు ఏంటంటే దానికి రెండే హోల్స్ ఉన్నాయి వెనక, పిల్లర్కు ఫిట్ చేయాలి. అది మళ్ళీ వీళ్ళు తీసి పెట్టుట్లా ఊసిపోతుంది అన్నట్టు మళ్ళా సర్ఫెక్స్ ప్లాస్టిక్ అయితే తీసుకున్నాము. షాప్ వాడు కూడా ప్లాస్టిక్ తీసుకుంటే బాగుందని చెప్పిండు. సో అందుకని తీసుకొని అయితే సైట్కి అనేది వచ్చేసినాము. ఫోర్ మోడల్, ఇడొక ఫోర్ మోడల్. ఇక్కడ నుంచి లాగాలి. ఇదే కదా కామన్ టీవీ.
అదే కామన్. ఏం పెట్టమంటారు?
స్విచ్ బోర్డ్ అయితే ఫిట్ చేసేసినాం మొత్తం యాంకర్ పెంట. ఈ స్విచ్ పెట్టాలంటే, స్విచ్ టైప్ ఎంసీ పెట్టాలంటే మామూలు దమ్ దమ్ కాదు. కొంచెం వచ్చిన వాళ్ళు అయితేనే కరెక్ట్ పెట్టగలరు, లేదంటే ఉతాని ఇరిగిపోతుంది కదా, ఉతాని ఇరిగిపోతుంది కదా. వచ్చిన వాళ్ళు అయితేనే జర మంచిగా పెట్టగలరు, లేదంటే పోతుంది. ఇది వచ్చేసి బైక్ ఛార్జింగ్ పాయింట్. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. టూ పాయింట్ ఫైవ్ అయితే లాగినాము. అలాగే మీరు ఎంత గేజ్ వైర్ లాగుతారో కింద కామెంట్ చేయండి. మొత్తం అయిపోయినాక అయితే చూపిస్తాము. అన్న అయితే కనెక్షన్ ఇస్తుండే ఇప్పుడు. Sixteen amps socket, twenty amps switch type M C B. Earthing సరిపోతుంది కదా ఒకటి.
నేను అదే రెండు చేద్దామేమో అనుకున్నా కానీ మళ్ళీ ఇటుకెళ్ళి ఎన్ని తెచ్చినా మళ్ళీ ఆనే కామనే కామన్ అయిపోతుంది. సో అందుకని లింక్ అయితే ఇచ్చేసుకున్నాం స్విచ్కు. ఇప్పుడు ఇక్కడ ఒకటి గ్రీన్ వైరు, ఇక్కడ న్యూట్రల్ వచ్చేస్తుంది, ఇక్కడ ఫేస్ వైర్ వచ్చేస్తుంది. వైర్ వచ్చేసి ఫైబర్ వాడినాము. ఫైబర్ వైర్ అయితే జర లావుగా గేజీ బాగుంది. ఫినోలెక్స్ అయితే మస్తు సన్నంగా వచ్చింది. ఫినోలెక్స్లో అయితే కొన్ని డూప్లికేట్ అయితే వస్తున్నాయి. రైట్, అది కూడా రెడీ చేసుకుంటే అయిపోతుంది.
అప్పుడు వచ్చేటోళ్ళ మరి మనకు పట్టు అనేది ఆయన ఇదైపోయింది.
ఇప్పుడు ఇది పెట్టినాం కదా, స్విచ్ పెడితేనేమో కాలిపోతుంది. ఇప్పుడు మేము ఎంసీబీ పెట్టినాం. ఎందుకు పెట్టినాం ఎంసీబీ? ఎంసీబీ ఉన్నది అనుకో, ఏమైనా ప్రాబ్లం ఉంటే ట్రిప్ అయిపోతుంది. అందుకని ఎంసీబీ. ఇక్కడ ఒక ఎంసీబీ ఉంటుంది, ఆడ డీబీ కనిపిస్తుందా, ఆ డీబీ కాడ ఒక ఎంసీబీ ఉంటుంది.
అవు
రెండు ఎంసీబీలు ఉంటాయి. ఆడ సోలార్ది బంద్ ఉన్నది, ఎవరు బంద్ చేసి అట్లా ఉండను అది సోలార్ సోలారు బంద్ చేసిర్రు,
అట్లే ఉంది.
ఎవరు పని చేసిండ్రు?
అది బంద్ ఉంది కదా సోలార్.
వాళ్ళు పొమ్మంటారు. మన సోలార్ బంద్ ఉంటే, సోలార్ బంద్ ఉంటే పొమ్మంటే గరం నీళ్ళు రావు.
మరి ఎవరు బంద్ చేసిర్రు అది?
ఏమో ఇప్పుడు మీరే
మేమేం చేయలే. అంటే నువ్వు తీసేటప్పుడు ఏమన్నా ట్రిప్ కింద పడ్డదా?
అది ఏం చేయలే, అట్లే ముందే ఉంది.
ఏం చేయలే. అది ఆన్ చేయపోయే ఏం చేయాలి? టెస్టరా? అది అట్లనే ఉండే, మళ్ళీ మేమేం ముట్టలేం. ట్రిప్ అయిపోయిందంటవా?
తిప్పుకోవచ్చు.
ట్రిప్ ఆన్ చేయాలా?
ఏమో మరి వాళ్ళు బంద్ చేసుకున్నారో లేకపోతే.
మా వాళ్ళ వాళ్ళకేం తెలుసు అన్న, వాళ్ళకి తెలియదు.
మాకు తెలియదు అబ్బో అదే.
పోయి ఆన్ చేస్తా.
మళ్ళీ సోలార్లో ఇదైతే మళ్ళీ వాళ్ళు.
సోలార్ది ట్రిప్ అయిపోయింది, ఆన్ చేసిన. సోలార్ ఒకటి, ప్రెషర్ పంప్ ఒకటి, ఇది కామన్ డిబి. ఇప్పుడు కనెక్షన్ కూడా ఇల్లనే ఇవ్వాలి. రెండు సార్లు రెండు సైడ్లు కార్ ఛార్జింగ్ అయితే పెట్టేసినాము, మొత్తం కంప్లీట్ అయిపోయింది. కార్ ఛార్జింగ్ కాదు, బైక్ ఛార్జింగ్. ఇది అదే ఛార్జింగ్ బైక్. ఓపెన్ ఉంది, ఓపెన్ ఉంది, బిల్ ఓపెన్ అయింది. మళ్ళీ బంద్ చేసి ఉరికేస్తారు మళ్ళీ దమ్మకర. నీళ్ళు వస్తలేవు, గరం నీళ్ళు వస్తలేవు అంటారు మళ్ళీ మేడం వాళ్ళు. ఎంసీబీ ఏది కాలున్నది ఇలా? ఇది ఒకటి ఉంది కదా, ట్వంటీ ఒకటి కాలు ఉన్నది, ట్వంటీ ఫైవ్, ఇది ఒకటి ట్వంటీ, ఇది ఒకటి, రెండుటికి ఇచ్చేస్తే అయిపోతుంది.
ట్వంటీ
రెండు ట్వంటీలోకి ఇచ్చేసి
అంతే.
అంతే కదా, సమానం కట్ చేసేసి అయిపోతుంది.
న్యూట్రల్ అన్నీ కామన్, ఎర్తింగ్ అంతా కామన్, అంతే కదా? మస్తు అయితే కదా bike charging two point five.
వస్తే
మనం ఆల్రెడీ కూడా ఎన్నో చోట పెట్టినాం కూడా.
టేప్ తీసుకో, టేప్ కావడం
అయ్యో క్లాంపులు కొడతావా? దీన్ని కూడా క్లాంపులు కొట్టలేం, ఉత్తానే తెచ్చినట్టు ఆ క్లాంపులు. ఒక పది పట్టుకొని వచ్చిన జర అన్నీ గ్రే కలర్ ఉన్నాయి కానీ కార్ ఛార్జింగ్ మన బైక్ ఛార్జింగ్ ఒకటి వెరైటీ ఉండాలి తెలియాలి అన్నట్టు వైట్ కలర్ ఫ్లెక్సిబుల్ వైపు తీసుకొని వచ్చిన ఎంసీబీ ట్రిప్. మేము వచ్చేసి లిఫ్ట్కి అనేది త్రీ ఫోర్ ఫార్టీ యాంప్స్ పెడతాము, త్రీ ఫేస్ మోటార్ కూడా ఫార్టీ యాంప్స్ పెడతాము. మొత్తం main control sixty three amps four pole అనేది పెడతాము. ఇక్కడ అన్నీ మీటర్లు పెట్టేసి నాలుగు మీటర్లు వచ్చినాయి. మనకు ఫస్ట్ ప్లాన్లో ఏం చెప్పారంటే ప్యానల్ బోర్డ్ వస్తుందని చెప్పారు. తర్వాత ప్యానల్ బోర్డు రాదు మీటర్లు కొట్టేయండి అంటే సర్వీస్ వైర్లు కనెక్షన్ ఇచ్చి మీటర్లు అయితే కొట్టేసినాం. దేని దానికి ఇట్లా సర్ఫెక్స్ మెటల్ డీబీ బాక్స్ అయితే పెట్టినాము. సిక్స్ వే మొత్తం ప్రతి దానికి దీనికి సంబంధించి దీనికి, దానికి సంబంధించి దానికి, దానికి సంబంధించి దానికి, దీనికి సంబంధించి దీనికి ఏదైతే కామన్ డీబీ అయితే పెడతాం ప్రతి దానికి మేము. ఈ కామన్ డీబీ వచ్చేసి మోటార్కు, లిఫ్ట్కి, వాచ్మెన్ రూమ్కి, కింద ఆఫీస్ రూమ్ ఉంటే ఆఫీస్ రూమ్కి, కామన్కి సంబంధించి మొత్తం ఇది అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మేము ఇచ్చే బైక్ ఛార్జింగ్ పాయింట్ కూడా దీంట్లోనే ఇచ్చేస్తున్నాము. వాళ్ళు మెయిన్ లైన్లో వేసుకుంటారు ఇక.
అది మేలేం చేసుకోవాలి ఇక్కడ.
ట్వంటీ యాంప్స్ ఎంసీబీకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ట్వంటీ ఉంది, అక్కడ ట్వంటీ ఉంది. మన ప్రాబ్లం ఉంటే అక్కడ ట్రిప్ అవుతుంది, ఇక్కడ ట్రిప్ అవుతుంది. స్విచ్ ఉంటే కాలిపోతుంది. సో అందుకని ఎంసీబీ టైపు స్విచ్ అయితే పెట్టేసినాము. సేమ్ రెండు బైక్ పాయింట్లో కూడా రెండు ఫోర్ మోడల్కి రెండు ట్వంటీ యాంప్స్.
కనెక్షన్ అయితే అయిపోయింది మొత్తము. ఇప్పుడు చెక్ చేయాలి, ఇక సాకెట్లో పెట్టి చెక్ చేయాలి. అన్న రా అన్న, చెక్ చేసి చూపిస్తాం. చెక్ చేయి. ఎంసీబీ ఆన్ చేసినావా? సర్వీస్ చేస్తావా ఎంసీబీ? ఒక్కోసారి ఇట్లనే అవుతుంది, గడబడి గడబడి అవుతుంది. ఓ ఎంసీబీలు బంద్ ఉన్నాయి ఇక్కడ. ఆన్ చేసిన ఇప్పుడు చూడు. ఓకే ఓకే అయిపోయింది. ఎర్తింగ్ కూడా చెక్ చేయి. ఎర్తింగ్ అనేది ఫ్రెండ్స్ ఇట్లా పెట్టి చెక్ చేస్తాము. ఒకటి రైట్ సైడ్, ఒకటి మీద పెట్టి అయితే చెక్ చేస్తాము. చూస్తారు కదా, ఎర్తింగ్ అనేది ఇలా చెక్ చేస్తాము. ఓకే రైట్ అయిపోయింది. చా కార్ పాయింట్ మన బైక్ ఛార్జింగ్ పాయింట్ అయితే ఫోర్ మోడలు. సో ఇంకొకటి ఓకే ఓకే ఎర్తింగ్లో పెట్టి చెక్ చేయ ఒకసారి. ఓకే అన్న ఇక Okay right, bike charging point అయితే అయిపోయింది. ఇదే బైక్ నైటే వచ్చింది. ఈరోజు నుంచి ఇక ఫుల్ ఛార్జ్ అవుతుంది బండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్క్ అనేది ఇది చేసినాము. మా వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ గురించి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.